అందరికీ నమస్కారం. రేపు పదమూడవ తేదీన జరగబో సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గ పోలింగ్ ఏజెంట్లకు అందరికీ నా మనవి. రేపు ఉదయాన్నే ఐదు గంటలకంతా పోలింగ్ ఏజెంట్లు అందరూ పోలింగ్ కేంద్రాల దగ్గర చేరుకుంటే ప్రతి పోలింగ్ ఏజెంటు రెండు ఫోటోలు, వాళ్ళ ఒరిజినల్ ఓటర్ ఐడి కార్డు కానీ లేకపోతే ఏదైనా గుర్తింపు కార్డు కానీ తీసుకొని దానికి రెండు సెట్లు జెరాక్స్ చేసి తీసుకోపోతే ఐదున్నర లోపల మీకు ఓటర్ ఐడి కార్డులు ఇస్తారు. ఓటర్ ఐడి కార్డులు ఇచ్చిన తర్వాత ఐదున్నర నుంచి, అంటే పోలింగ్ ఏడు గంటలకు స్టార్ట్ అవుద్ది. పోలింగ్ స్టార్ట్ అయ్యే తొంభై నిమిషాల ముందు, అంటే ఒకటిన్నర గంట ముందు ఐదున్నరకి స్టార్ట్ చేస్తారు మాక్ పోలింగ్. ఈ మాక్ పోలింగ్లో ఈవీఎం మిషన్స్లో యాభై ఓట్లు శాంపుల్ ఓట్స్ పోల్ చేసి చూపిస్తారు. ఈ శాంపుల్ ఓట్స్ పోల్ చేసిన దగ్గర కరెక్ట్గా వీవీప్యాట్కి సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి ప్రతి ఏజెంటు. అదేవిధంగా వీవీప్యాట్లో ఏడు సెకండ్లు చూపిస్తుంది. మీరు ఏ పార్టీ సింబల్ ఒత్తుతారో ఆ పార్టీ సింబల్ కరెక్ట్గా ఏడు సెకండ్లు ఆ వీవీప్యాట్లో చూపిస్తుంది. చూపించిన తర్వాత ఆ యాభై ఓట్లకి సరిపోయిందా లేదా మోక్ పోలింగ్లో ప్రతి ఏజెంటు చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా పోలింగ్ స్టార్ట్ కాకముందు అన్నీ మళ్ళీ రీసెట్ చేసి పోలింగ్ స్టార్ట్ చేయాలి. ఒకవేళ రీసెట్ కాకపోతే మళ్ళా ఈవీఎం మిషన్లు మార్చడం కానీ దాన్ని రెక్టిఫై చేయడం కానీ చేసిన తర్వాతే ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ చేయాలా. ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అయిన తర్వాత సాయంత్రం ఆరు గంటల దాకా పోలింగ్ జరుగుతుంది. ఒకవేళ సాయంత్రం ఎవరైనా లేటుగా వచ్చేవాళ్ళు అయితే ఆరు గంటల లోపల క్యూలో నిలబడితే టోకెన్ ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళు నిలబెట్టి కానీ పోలింగ్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యలో పోలింగ్ ఏజెంట్లు తప్పితే ఇంకెవరు కూడా లోపలికి వచ్చేదానికి లేదు. ఇంకెవరైనా బయట వారు లోపలికి రావాలా అనుకుంటే వాళ్ళకి గుర్తింపు కార్డు ఉంటేనే, ఏ పదవుల్లో ఉండేవాళ్ళు ఎవరు కూడా లోపలికి వచ్చేదానికి లేదు. ఎమ్మెల్యే అని చెప్పి లోపలికి వచ్చేదానికి లేదు, ఎంపీ అని చెప్పి లోపలికి వచ్చేదానికి లేదు. అభ్యర్థులను మాత్రమే అనౌన్స్ చేస్తారు. అదేవిధంగా పోలింగ్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ని మరియు పోలింగ్ ఏజెంట్లు మాత్రమే అనౌన్స్ చేస్తారు. మండల ప్రెసిడెంట్లను, మున్సిపల్ చైర్మన్లను, జెడ్పీ చైర్మన్లను ఎవరు పోలింగ్ బూత్ లోపలికి పోయేదానికి అనుమతి లేదు. ఓన్లీ పోలింగ్ ఏజెంట్లకి, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లకు మాత్రమే లోపలికి పోయేదానికి అభ్యర్థి. వీళ్ళను మినహాయించి అభ్యర్థులకు మాత్రమే లోపలికి, అంటే ఎవరు కంటెస్ట్ చేస్తుంటే వాళ్ళు మాత్రమే లోపలికి పోయేదానికి అనుమతిస్తారు. ఎక్కడైనా మీకు ఏమన్నా సమస్యలు వస్తే బయటే వాళ్ళ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ నెంబర్లు, మిగతా ఆఫీసర్ నెంబర్లు అన్నీ ఉంటాయి. వాళ్ళకి ఇమీడియట్గా ఆ సమాచారం చేరవేయాలా. ఏ పోలింగ్ ఏజెంట్ కూడా పోలింగ్ బూత్ లోపలికి ఫోన్ తీసుకోపోకూడదు. ఇంకొక ముఖ్యమైన సమాచారం, ముస్లిం మైనారిటీ లేడీ ఓట్స్ అందరూ బుర్కాలు వేసుకొని వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని చెక్ చేసేదానికి అక్కడ లేడీ ఆఫీసర్స్ ఉంటారు. మీకు అనుమానం ఉంటే వాళ్ళని చెప్తే వాళ్ళకి చెక్ చేస్తారు. లేకపోయినా కంపల్సరీ బుర్కా వేసుకొని వచ్చే ప్రతి ఓటర్ని ఆ లేడీ ఆఫీసర్ చెక్ చేసి లోపలికి పంపిస్తారు. ముందుగా ఎంపీకి ఓటేస్తారు, తర్వాతే ఎమ్మెల్యేకి ఓటేస్తారు. ఎంపీకి ఓటేసే ఈవీఎం వైట్ కలర్లో ఉంటుంది, ఎమ్మెల్యేకి ఓటేసే ఈవీఎం రోజ్ కలర్లో ఉంటుంది. రెండు దగ్గరల సైకిల్ గుర్తు సింబలు మరియు కమలం గుర్తు సింబలు జాగ్రత్తగా చూసి ఓటర్లందరూ కూడా ఓటేసేటట్టు అందరికీ ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలా. ప్రతి గంటకు ఒకసారి బయట ఉన్న రిలీవింగ్ ఏజెంటు వార్ రూమ్లో మీకు ఏర్పాటు చేసిన కాల్ సెంటర్కి ఇన్ఫామ్ చేయాలా. అక్కడ బూత్ కన్వీనర్లు ఉంటే బూత్ కన్వీనర్లు మైటీడీపీ బాట్లో అప్డేట్ చేయాలా, ఎన్ని ఓట్లు పోలైనాయి, ఎన్ని ఓట్లు బ్యాలెన్స్ ఉన్నాయని అందరూ పోలింగ్ పోల్ చేయాలా. ఏదన్నా మీకు సందేహాలు ఉంటే మీ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్, మన పార్టీ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఎవరున్నారో బీజేపీ తరఫున కానీ తెలుగుదేశం పార్టీ తరఫున కానీ వాళ్ళకి సమాచారం అందవేయాలా. మీ అనుమానాలు ఏమైనా ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి. అదేవిధంగా లీగల్ అడ్వైజర్ను కూడా పార్టీ తరఫున పెట్టుండారు, వార్ రూమ్కి ఫోన్ చేసి కనుక్కుంటారని చెప్పి అందరూ కూడా రేపు రాబో పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ని మరియు ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయశ్రీని అఖండ విజయంతో గెలిపించే దాంట్లో భాగస్వాములు అవుతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుని వాజ్ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసుకునే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములయ్యి తెలుగుదేశం పార్టీకి బీజేపీ పార్టీకి అఖండ విజయం చేకూర్చే దాంట్లో ముందు వరుసలో ఉంటారని చెప్పి పోలింగ్ ఏజెంట్లకి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబీకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.